బులెటిన్లో బ్రేకింగ్ చూస్తున్నాం. గుంటూరు జిల్లా కోటప్పకొండ జాతరలో అపశృతి చోటు చేసుకుంది. విద్యుత్ ప్రభ కూలి పలువురికి గాయాలయ్యాయి. రేపు శివరాత్రి సందర్భంగా కోటప్పకొండలోని సత్రం భారీ విద్యుత్ ప్రభ ఏర్పాటు చేశారు. జాతరలో భాగంగా తిరునాళ్లకు విద్యుత్ ప్రభను తీసుకెళ్లుతుండగా ఒక్కసారిగా విద్యుత్ ప్రభ కుప్పకూలిపోయింది. గాయపడిన భక్తులకు చికిత్స అందిస్తున్నారు.
Oh my God!
గుంటూరు జిల్లా కోటప్పకొండ జాతరలో అపశృతి చోటు చేసుకుంది. విద్యుత్ ప్రభ కూలి పలువురికి గాయాలయ్యాయి. రేపు శివరాత్రి సందర్భంగా కోటప్పకొండలోని సత్రంలో భారీ విద్యుత్ ప్రభ ఏర్పాటు చేశారు. జాతరలో భాగంగా తిరునాళ్లకు విద్యుత్ ప్రభను తీసుకెళ్లుతుండగా ఒక్కసారిగా విద్యుత్ ప్రభ కూలిపోయింది. గాయపడిన భక్తులను చికిత్స నిమిత్తం ఆసుపత్రికి తరలించారు. ఇదే విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మనకు అందించడానికి మా ప్రతినిధి నరసింహ ఫోన్ లైన్ లో సిద్ధంగా ఉన్నారు. నరసింహ, చెప్పండి, ప్రస్తుతం కోటప్పకొండ జాతరలో పరిస్థితి ఏ విధంగా ఉంది? గాయపడిన వారందరినీ ఆసుపత్రికి తరలించారా? వారి పరిస్థితి ఏ విధంగా ఉంది?
మహాశివరాత్రి కోటప్పకొండ అంటే గుర్తొచ్చేదే kotappakonda guntur జిల్లాలో. ఇందులో భాగంగా మనం చూసుకుంటే కూడా ఇప్పుడు ఏదైతే ఉందో కోటప్పకొండలో సత్రం వద్ద ఒకసారిగా ఎలక్ట్రికల్ ప్రభ ఒరిగిపడింది. దీంతో విద్యుత్ ప్రభలు ఒరిగిపోవడంతో అక్కడ ఉన్నటువంటి జనం అంతా కూడా ఉరుకులు పరుగులు తీశారు. అంతేకాకుండా కూడా కోటప్పకొండ తిరునాళ్ళంటేనే ఎలక్ట్రికల్ ప్రభలు పోటాపోటీగా గ్రామస్తులు నిర్మిస్తుంటారు. ఇందులో భాగంగానే ఉప్పలపాడు గ్రామానికి చెందినటువంటి గ్రామస్తులు ఇక్కడ ఎలక్ట్రికల్ ప్రభని నిర్మించడం జరిగింది. ఈ ప్రభని ఆ ఉప్పలపాడు నుంచి కోటప్పకొండలోనే రెడ్ల సత్రం వద్ద సర్కిల్ దగ్గరికి రాగానే అక్కడ ఉన్నటువంటి ఆ ఎలక్ట్రికల్ ప్రభని ఒక ట్రాక్టర్ మీద తీసుకొస్తున్నారు. ఆ వెనక ముందు తాడులతో వాళ్ళ గ్రామస్తులు పట్టుకొని ఉన్నారు. అయితే ఆ టర్నింగ్ తిరిగే కార్నర్ వద్ద ఒకసారిగా కూడా ఒరిగి పడిపోవటంతో ఒకసారిగా కూడా అందరూ కూడా అవాక్కయ్యారు. దీంతో అక్కడ ఉన్నటువంటి వారంతా కూడా ఎటోలటు ఉరుకులు పరుగులు తీశారు. దీంతో అక్కడ ఉన్నటువంటి మందికి చిన్న చిన్న గాయాలైనట్టు తెలుస్తుంది. వాళ్ళ గాయాలైన వారిని స్థానిక ఉన్నటువంటి ఆసుపత్రికి తరలించారు.
Right Narasimha, thank you.